ఓకే, అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి మన హాలియా సర్కిల్ అంటే త్రిపురారం అండ్ హాలియా పోలీస్ స్టేషన్లో ఉన్న జరుగుతున్న బైక్ థెఫ్ట్స్కి సంబంధించి డిఎస్పి గారు ప్రత్యేక చొరవ తీసుకొని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసిన తర్వాత మనం ఒక 3 టీమ్స్ అంటే 3 గ్యాంగ్స్లని పట్టుకోవడం జరిగిందండి. ఈ మూడు టీమ్స్ మనం హాలియా నుంచి ఒక 2 టీమ్స్ పట్టుకున్నాము, త్రిపుర నుంచి ఒక టీం పట్టుకున్నాము. వీళ్ళు మన హాలియా సర్కిల్కే సంబంధించి ఒక 20 కేసుల దాకా మనకి బైక్ థెఫ్ట్స్ అన్నీ కూడా రిజిస్టర్ అవ్వడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మనము 20 బైక్స్ రికవర్ చేయడం జరిగింది. త్రిపురారంకి సంబంధించి 12 కేసులలో 10 బైకులు, హాలియాలో 8 కేసులకి 10 బైకులు మనం రికవర్ చేసినాము. ఈ బైక్స్ది మొత్తం వాల్యూ కూడా సుమారు 25 ల్యాక్స్ దాకా ఉంటుంది. దీంతోపాటు చైన్ స్నాచింగ్ టీం కూడా ఉంది కాబట్టి మనము ఒక 2 తులాల బంగారము, దాంతోపాటు కొన్ని 5 సెల్ ఫోన్లు కూడా మనము రికవర్ చేయడం జరిగింది. అయితే ఈ టీమ్స్కి వస్తే మనము హాలియాలో పట్టుకున్నవి 2 టీమ్స్. ఒకటి శ్రీను ఇంకా నాగరాజ్, వీళ్ళిద్దరు పల్నాడు జిల్లాకి చెందిన వాళ్ళు. వీళ్ళ మీద వీళ్ళు పాత అఫెన్సులు కూడా చేయడం జరిగింది. వీళ్ళకి హైదరాబాద్లో కొన్ని కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. వీళ్ళ దగ్గర నుంచి మనం 6 వెహికల్స్ దాకా రికవర్ చేయడం జరిగింది. మొహమ్మద్ జానీ అనేది ఇతని సింగిల్ అఫెండర్. ఇతని కూడా ఇతని దగ్గర నుంచి మనము బైక్స్ రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా త్రిపురారం పోలీస్ స్టేషన్కి సంబంధించి 6 నిందితులు, వీళ్ళలో అడవిదేవులపల్లికి సంబంధించిన వాళ్ళు 3, దామర్చెలకు సంబంధించిన వాళ్ళు 2, మిగతా వాళ్ళు హైదరాబాద్, ఒకళ్ళు ఏపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా చాలా వరకు జల్సాలకి అలవాటు పడి కొంతవరకు డబ్బులు ఖర్చుకి ఇట్లాంటివన్నీ అఫెన్సులు చేస్తున్నారు. సో ఈ ముగ్గురిది కూడా మోడస్ ఆపరెండి ఏంటంటే, ఈ త్రిపురారంకి సంబంధించిన టీం వాళ్ళు మనకి ఓపెన్గా పార్క్ చేసి ఉన్న వెహికల్స్ రాత్రిపూట వెళ్ళి వాటిని లాక్ బ్రేక్ చేసి వెహికల్స్ తీసుకొని వెళ్ళడం, వెళ్ళిన తర్వాత దారిలో మళ్ళీ ఏదైనా స్నాచింగ్ లాంటివి కూడా చేయడం ఉన్నది. ఒక స్నాచింగ్ కేసు కూడా వీళ్ళు చేసినారు. ఇది మనకి ఎర్రగొండలపాలెం ప్రకాశం డిస్టిక్లో ఒక 2 తులా స్నాచింగ్ చేసినారు. ఆ స్నాచింగ్కి సంబంధించిన మన మెటీరియల్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. అండ్ మిగతా ఈ మన హాలియాకి సంబంధించిన టీంలో వీళ్ళు కూడా బస్ స్టాండ్స్ దగ్గర ఉన్న వెహికల్స్, లేకపోతే ఏదైనా ఎక్స్పెన్సివ్ కొత్త వెహికల్స్ ఉంటే వాటిని లాక్ బ్రేక్ చేయడమా, లేకపోతే కిందికెళ్ళి ప్లగ్తో స్టార్ట్ చేయడమా, ఇట్లాంటివన్నీ చేసి వెహికల్స్ అన్నీ కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా మేము ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపుతున్నాము. పంపిన తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ వేసిన తర్వాత ఇంకా ఏమైనా అఫెన్సెస్ ఉన్నాయా, ఇంకేమైనా ప్రాపర్టీ అఫెన్స్లు ఏమైనా చేసినా కూడా మనం వర్కౌట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళందరి మీద మనము రిపీటెడ్గా ఎన్ని కేసులు ఉన్నాయి కాబట్టి గ్యాంగ్ ఫైల్స్ ఓపెన్ చేయడము, లేకపోతే పీడీ యాక్ట్ పెట్టడం కూడా మనం వర్కౌట్ చేస్తున్నాము. అయితే నల్గొండ జిల్లా ప్లస్ ఎస్పెషల్లీ హాలియా మండలంలో కూడా దొంగతనాలకు సంబంధించి స్పెషల్గా ఫోకస్ పెడుతున్నాము. ఎక్కడ కూడా ఎటు దొంగతనాలు కాకుండా కూడా మనం చర్యలు తీసుకుంటాము. అయిన తర్వాత కూడా ఒకవేళ అయితే కూడా ఎమ్మటే పట్టుకునే విధంగా కూడా స్పెషల్గా టీమ్స్ ఫామ్ చేసి వర్కౌట్ చేయడం జరుగుతుంది. ఈ ఎంటైర్ ఆపరేషన్ కూడా మన సిఐ హాలియా గారు, మన త్రిపురారం ఎస్ఐ గారు అండ్ ఎస్ఐ హాలియా గారు కూడా ప్రత్యేక చొరవతో ఇది చేయడం జరిగింది. So my hearty congratulations to them and DSP Miryalaguda.